అల్లు అర్జున్ టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇక నీ సినిమాలు ఆడవంటూ pushpa two trailer పై దర్శకేంద్రుడు Ragavendra Rao Shocking Comments చేశారు. Pushpa two trailer తర్వాత దర్శకేంద్రుడు Ragavendra Rao చేసిన కామెంట్స్ కి అందరికీ షాక్ అనిపించింది. ఇంతకీ ఏమన్నాడంటే, Pushpa two trailer చూశాక అర్థమవుతోంది ఈ సినిమా రిలీజ్ అయితే నీ సినిమాలు ఇక టాలీవుడ్ లోకి రావు అని. ఆయన ఉద్దేశం టాలీవుడ్ కాదు, హాలీవుడ్ రేంజ్ పర్ఫార్మెన్స్ అని. బడ్జెట్ కూడా అంత ఎక్కువగా పెట్టలేదు, కానీ బడ్జెట్ చూస్తూ ఉంటే ఈ సినిమాకి వచ్చే బడ్జెట్ ఖచ్చితంగా అది మించిపోతుంది. సో కల్కి రికార్డ్ని బ్రేక్ చేయడానికి సిద్ధంగా ఉందనిపించేలా భారీ బుకింగ్స్ అయితే వస్తున్నాయట. కాబట్టి ఖచ్చితంగా ఎవరికి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ కూడా ప్యాక్ చేసుకుంటే మరి బెటర్గా ఉంటుంది అంటూ చెప్తున్నారు Ragavendra Rao. ఎందుకంటే Ragavendra Rao గారి దర్శకత్వంలోనే ఆయన గంగోత్రి సినిమా ద్వారా ఎంట్రీ ఇచ్చారు. గంగోత్రి సినిమా ద్వారా మన అల్లు అర్జున్ని పరిచయం చేసినప్పుడు మెగాస్టార్ చిరంజీవి అల్లుడుగానే అనౌన్స్ చేశారు. కానీ అల్లు అరవింద్ గారు ఎలాగైతే తన పర్సనాలిటీకి మరి యాక్టింగ్ సూట్ అవుతుందని భావించి అలాగే ఉండిపోతారంటూ చెప్తుంటారు. కానీ దీన్ని బట్టి చూస్తే చాలానే విషయాలు ఉన్నాయి. ఏది ఏమైనా అభిమానులు మాత్రం ఈ విషయంలో ఒక్కసారి ఆలోచించి Ragavendra Rao గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. ఇలాంటి ట్రెమెండస్ గ్రోత్ అనేది ఎవ్వరిలోనూ లేదు. అసలు అల్లు అర్జున్ ఒక హీరోనేనా, ఆయన అసలు దేనికైనా పనికొస్తాడా అంటూ అన్నవాళ్లే ఈ రోజు అల్లు అర్జున్ని స్టైలిష్ స్టార్ అని, ఐకానిక్ స్టార్ అని అంటున్నారు. మరి అందుకే అల్లు అర్జున్ని చూసి ఆ రోజే గంగోత్రి టైంలోనే అనుకున్నా ఖచ్చితంగా నువ్వు కొడతావని కుంభస్థలం కొట్టావంటూ ఎంతో మెచ్చుకున్నారట. కాబట్టి ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. అభిమానులు కూడా వేరే లెవెల్ అంటూ మెచ్చుకున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఈ విషయం అందరికీ ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. సో Ragavendra Rao గారు చెప్పినట్టుగా ఈ రోజు అల్లు అర్జున్ని చూస్తే గర్వంగా ఉంది అంటున్నారు ఫ్యాన్స్.